ఎటు నుంచి చూసినా అంతమంటు లేని విశాల విశ్వంతరాలు కంటికి కనిపించని చిన్న కణం విస్ఫోటం చెందడం ద్వారా ఏర్పడ్డాయని చెబితే నమ్ముతారా? అవును, నమ్మశక్యం కాని ఆ విషయం ఇంకా సిద్ధాంతం ఆవిష్కరణ దశలోనే ఉంది. అసలు అంత చిన్న కణంలో అంత భారీ పదార్థం ఎక్కడిది? అందులోంచి గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి? దీనికి అంతెక్కడిది? ఇప్పటికైతే ఆ రహస్యమేంటో ఇంకా తెలియదు. అయితే అడపాదడపా పరిశోధకులు కొన్ని విషయాలను కనిపెడుతూ మానవాళి అభ్యున్నతికి పాటుపడుతున్నారు. అందులో ఒకటి ప్రపంచం ఎదుర్కొంటున్న ఇంధన కొరతకు ఓ పరిష్కారం. అయితే ఆ పరిష్కారం భూమి ఎదుర్కొంటున్న ఓ సమస్యలోంచి అవడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న రెండు ప్రధాన సమస్యలకు శాస్త్రవేత్తలు ఓ మార్గం కనిపెట్టారు. మీకు తెలుసా, మనం ఇప్పుడు పర్యావరణ పరంగా విపరీతమైన హీట్ వేవ్ ని ఎదుర్కొంటున్నాం. దానితో పాటే ఇంధన కొరతను ఎదుర్కొంటున్నాం. ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. సమస్య నుంచి సమస్యకు పరిష్కారం. ఈ అపారమైన భూతాపం నుంచే ఇంధనం సృష్టించడం ఇదే ఆ అద్భుత పరిష్కారం. దీనిని కనుగొనబడిన రోజు మానవాళికి ఓ కీలక మైలురాయిగా నిలిచిపోనుంది. నక్షత్రాలకు వెలుగులను ప్రసాదించే కేంద్రక సంలీన చర్యను, అంటే ఇంగ్లీష్లో దీనిని nuclear fusion అని అంటారు. దానిని భూమిపై సాకారం చేసే దిశగా ఓ చరిత్రాత్మక ఘట్టం ఇప్పుడు ఆవిష్కృతమైంది. దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు సాగించిన ఆ కృషి అనితర సాధ్యంగా చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏమిటా nuclear fusion అంటే? సూర్యుడు, ఇతర నక్షత్రాల్లో nuclear fusion ద్వారా శక్తి వెలువడుతుంది. అది ఎప్పుడో తేలిన సత్యం. అందులో తేలికైన హైడ్రోజన్ పరమాణువులు కలిసిపోయి హీలియం అనే భార మూలకం ఏర్పడుతుంది. ఈ క్రమంలో కాంతి, వేడి రూపంలో అపార శక్తి వెలువడుతుంది. మనకు శక్తిని ప్రసాదించే సూర్యుడిపై జరుగుతున్నది ఇదే. మనం చూస్తున్న సౌర వెలుగులు అంతటి ఉష్ణానికి మూలంగా సూర్యుడి ఉపరితలంపై జరుగుతున్నది ఇదే. దీనినే మన కోసం మన భూమిపై కృత్రిమంగా సృష్టించుకోవాలని అనుకుంటున్నాం. ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తి కోసం బొగ్గును, గ్యాస్ ను మండిస్తున్నాం. దానితో పాటే అపారమైన కార్బన్ డైఆక్సైడ్ ను పర్యావరణంలోకి వదులుతున్నాం. దానివల్ల ప్రపంచానికి అపారమైన నష్టం వాటిల్లుతోంది. అలాంటి ఇంధనాల అవసరం లేకుండా nuclear fusion ద్వారా విడుదలయ్యే ఉష్ణాన్ని వాడుకొని నీటిని మండింపజేసి తద్వారా విడుదలయ్యే ఆవిరితో టర్బైన్లు తిరిగేలా చేయడం ద్వారా విద్యుత్ తయారు చేసుకుంటే ఏ రకమైన కాలుష్యాలు వెలువడవు. దాంతో క్లీన్ అండ్ గ్రీన్ పద్ధతిలో కావలసినంత విద్యుత్ అతి తక్కువ ఖర్చుతో లభిస్తుంది. ఈ రకంగా తయారయ్యే కరెంటు ద్వారా ప్రకృతికి ఏ నష్టము వాటిల్లదు. బొగ్గును మండించడం ద్వారా అపారంగా కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. ఈ విధానంతో భూమిని వేధిస్తున్న హీట్ వేవ్ సమస్య కూడా తగ్గిపోతుంది. నిజానికి ప్రకృతి మనకు సమస్యతో పాటు పరిష్కారం కూడా ఇచ్చింది. అయితే దానిని మనం గుర్తించి ఓ పరిష్కారం కనుగొనడానికి ఇంత సమయం పట్టిందన్నమాట. మరి కాస్త వివరంగా పరిశీలిస్తే ఒకే రకమైన రెండు పరమాణువులను కలపడం సైన్స్ పరంగా చాలా కష్టం. వాటికి ఒకే విధమైన చార్జ్ లేదా ఆవేశం ఉంటుంది. బ్యాటరీలో రెండు ధనావేశ అంచులు పరస్పరం వికర్షించుకున్నట్లు ఇవి కూడా ఎన్నడూ కలవవు. అసాధారణ పరిస్థితుల్లోనే అవి కలుస్తాయి. సూర్యుడి కేంద్ర భాగంలోని భారీ ఉష్ణోగ్రతలు ఎంత ఉంటాయో మీకు తెలుసా? సుమారు కోటి డిగ్రీల సెల్సియస్. భూ వాతావరణంతో పోలిస్తే వంద బిలియన్ రేట్లు ఎక్కువ పీడనం కూడా ఉంటుంది. అందువల్లనే అక్కడ fusion అన్నది సాధ్యమవుతుంది. సూర్యుడిలో ఉండే అసాధారణ గురుత్వాకర్షణ శక్తి వల్ల సహజ సిద్ధంగా అక్కడ ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. fusion చర్యలు తీవ్రమైన వేడితో కూడిన ప్లాస్మాలో జరుగుతాయి. అందులో ధనావేశపు అయాన్లు, స్వేచ్ఛగా కదిలే ఎలక్ట్రాన్లు ఉంటాయి. దీని లక్షణాలు ఘన, ద్రవ, వాయు పదార్థాలకు భిన్నంగా ఉంటాయి. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న లారెన్స్ లివర్మోర్ నేషనల్ ల్యాబ్ కు చెందిన నేషనల్ ఇగ్నిషన్ ఫెసిలిటీ పరిశోధకులు ఈ నెల ఐదున fusion ఇగ్నిషన్ అనే కీలక ప్రయోగం నిర్వహించారు. ఆ ప్రయోగంలో వారు వంద శాతం విజయం సాధించారు. సంలీన చర్య కోసం వెచ్చించిన దానికన్నా ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేయడాన్ని fusion ఇగ్నిషన్ అని అంటారు. ఇంతకీ వారేం చేశారంటే పెద్దగా అర్థం కాని డీటెయిల్స్ లోకి వెళ్లకుండా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. డ్యూటీరియం, ట్రిటీరియంతో కూడిన కొద్దిపాటి ఇంధనాన్ని ఒక క్యాప్సూల్లో ఉంచారు. దీనిపైకి నూట తొంభై రెండు తీక్షణమైన పవర్ఫుల్ లేజర్లను ప్రయోగించారు. వీటి శక్తి అపారంగా ఉంటుంది. అది ఎంతంటే పది కోట్ల డిగ్రీల సెల్సియస్ వేడికి సమానమైనదిగా చెప్పుకోవచ్చు. అది భూ వాతావరణం కన్నా వంద బిలియన్ల రేట్ల ఎక్కువ ఒత్తిడిని కలిగి ఉంటుంది. ఆ సామర్థ్యం ఈ లేజర్ కాంతిపుంజాలకు ఉంది. ఈ లేజర్ కిరణాలు నేరుగా డ్యూటీరియం, ట్రిటియం లాంటి అరుదైన ఖనిజాలున్న క్యాప్సూల్ ను తాకినప్పుడు ఎక్స్రేలు ఉత్పత్తి అయ్యాయి. అవి లక్షల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను, తీవ్ర పీడనాన్ని ఉత్పత్తి చేశాయి. ఫలితంగా స్వల్ప సమయం పాటు ఒక నక్షత్రంలో ఉండే పరిస్థితులు ఆవిష్కృతమయ్యాయి. అంటే సూర్యుడిపై అనునిత్యం జరుగుతున్న ప్రక్రియ ప్రయోగశాలలో క్షణం పాటు జరిగిందన్నమాట. ఈ ప్రయోగం అనంతరం fusion చర్యల్లో విడుదలైన శక్తిని, లేజర్లు వినియోగించిన శక్తి యొక్క నిష్పత్తిని శాస్త్రవేత్తలు కూలంకుషంగా పరిశీలించారు. దీన్ని గెయిన్ గా వ్యవహరిస్తున్నారు. ఇది ఒకటి కన్నా ఎక్కువగా ఉంటే లేజర్ల ద్వారా వినియోగమైన దానికన్నా fusion ప్రక్రియలో ఎక్కువగా శక్తి విడుదలైనట్లు అనుకోవచ్చు. ఈ ప్రయోగాన్ని ఎన్ఐఎఫ్ అంటారు. ఇందులో ఇంధనం పైకి ఇరవై లక్షల జౌల్స్ శక్తితో లేజర్లను ప్రయోగించారు. ఇదంతా సెకనులో వందల కోట్ల వంతు సమయంలోనే జరిగింది. ఫలితంగా ముప్పై లక్షల జౌల్స్ శక్తి విడుదలైనట్లు తేలింది. అంటే గెయిన్ ఒకటి పాయింట్ ఐదుగా ఉందన్నమాట.
ఇలా వినియోగించిన దానికన్నా ఎక్కువ శక్తి ఉత్పత్తి అయిన దాఖలాలు గతంలో ఎన్నడూ లేవు. ఇవన్నీ వినడానికి టెక్నికల్ గా ఉండి అర్థం చేసుకోవడానికి కాస్త కష్టంగా ఉంటాయి. కానీ వాటిని ఇంతకన్నా సరళమైన భాషలో చెప్పడానికి మాటలు లేవు. సో తాజాగా nuclear fusion లో ఉత్పత్తి అయ్యే వ్యర్థాల్లో రేడియో ధార్మికత చాలా తక్కువ, పైగా అవి త్వరగా క్షీణించిపోతాయి. గ్రీన్ హౌస్ ఉద్గారాలను వెలువరించే చమురు, గ్యాస్ వంటి శీలజ ఇంధనాలను fusion చర్యల్లో అసలు వాడనే వాడరు. ఇందులో వెలువడేది హీలియం, అంటే అది ఏమాత్రం విషతుల్యం కాని జడ వాయువు. నిజానికి నక్షత్రాలు జరిగే fusion చర్యను భూమిపై సాకారం చేయాలని పంతొమ్మిది వందల యాభై నుంచి యాభైకి పైగా దేశాలు శాస్త్రవేత్తలు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనివల్ల భారీగా పర్యావరణ అనుకూల విద్యుత్ను ఉత్పత్తి చేయవచ్చని వారు చెబుతూ వచ్చారు. సౌర వాయుశక్తికి భిన్నంగా ఉండే fusion power విస్తృతంగా ఉపయోగించడం ద్వారా దేశాలు రెండు వేల యాభై నాటికి నెట్ జీరో ఉద్గారాల స్థాయిని అందుకోవచ్చు. fusion విధానంలో కిలో ఇంధనం ద్వారా నాలుగు రెట్లు ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేయవచ్చు. అదే చమురు లేదా బొగ్గుతో పోలిస్తే ఏకంగా నలభై లక్షల రెట్లు ఎక్కువ శక్తిని సాధించడంతో సమానం. పైగా fusion చర్యల్లో వాడే ఇంధనాలు భూమిపై అపారంగా ఉన్నాయి. ఇందులో డ్యూటీరియాన్ని సముద్ర జలాల నుంచి చౌకలో ఉత్పత్తి చేయవచ్చు. ట్రిటియాన్ని లిథియం ద్వారా fusion ప్రక్రియలో తీసుకోవచ్చు. లిథియం నిల్వలు కూడా ప్రపంచంలో చాలా చోట్ల పుష్కలంగా ఉన్నాయి. వీటితో మానవాళి లక్షల ఏళ్ల పాటు ఇంధన అవసరాలను తీర్చుకోవచ్చు. ఒక ఉదాహరణతో ఈ విధానం ఎంత ఉపయోగకరమో చెప్పొచ్చు. fusion చర్యలో కొద్ది గ్రాముల మేర ఇంధనం అంటే డ్యూటీరియం, ట్రిటియంతో ఒక టెరాజౌల్ శక్తిని ఉత్పత్తి చేయవచ్చు. అంటే అభివృద్ధి చెందిన దేశంలో ఒక వ్యక్తి ఇంధన అవసరాలకు అరవై ఏళ్ల పాటు తీర్చడానికి ఇది సరిపోతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే ఆ దిశగా ఇప్పుడు ప్రయత్నాలు వేగవంతమయ్యాయి.